ప్రభాస్ ఫుల్లుగా మందు కొడుతూ ఉంటాడు. అప్పుడే శ్రీను చాలా కోపంగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి రావటంతో, హలో శ్రీను, ఏంటి నువ్వు ఒక్కడివే వచ్చావా, నీతో పాటి ఆర్జున్ కూడా తీసుకువచ్చావా అని ప్రభాస్ అడగటంతో వెంటనే శ్రీను ప్రభాస్ కాలర్ పట్టుకొని, రే నీకు ఆజికి మధ్య ఏం జరుగుతోందిరా, మర్యాదగా చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి, వివరంగా అడగకూడదు శ్రీను అని తప్పతాగిన ప్రభాస్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు శ్రీను మరింత కోపంగా షర్ట్ కాలర్ పట్టుకొని, రే ఆద్య అలాంటిది కాదు, ఆది గురించి నాకు చాలా బాగా తెలుసు అని శ్రీను ప్రభాస్ని బాగా కొడుతూ ఉంటాడు. అయితే ప్రభాస్ ఆ దెబ్బలకి తాళలేక శ్రీనుని తోసేసి ఆ గదిలో నుంచి బయటికి పరుగులు పెడతాడు. అయితే శ్రీను ఏ మాత్రం కూడా వదలకుండా ప్రభాస్ని కుమ్మేస్తూ వెంట పడుతూ ఉంటాడు. అలా బయటికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఒక టైర్ లాంటి పొడుగ్గా ఉన్న దానిని తీసుకొని ప్రభాస్ మెడకి బిగించేసి ఇంకా కుమ్మేస్తూ ఉంటాడు. అప్పుడే ఊరి జనాలందరూ కూడా పోగైపోయి ఆగు బాబు ఆగు అంటూ శ్రీనుని ప్రభాస్ని విడిపిస్తూ ఉంటారు. ఏంటి శ్రీను ఎందుకు ఇలా కొడుతున్నావు అని ఊరి జనాలు శ్రీనుని గట్టిగా అడ్డుపట్టుకుంటారు. వాడి పెళ్ళాం నా గెస్ట్ హౌస్కి వస్తే అది నా తప్ప అని ప్రభాస్ అందరి ముందు అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. ఇంకొక్కసారి తప్పుడు మాటలు మాట్లాడావనుకో నీ నాలుక కోసేస్తాను జాగ్రత్త అని శ్రీను వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆద్య నువ్వు నా గెస్ట్ హౌస్కి వచ్చావా లేదా చెప్పు, వీళ్ళందరి ముందు నువ్వే నిజం చెప్పు అని ప్రభాస్ అడుగుతూ ఉంటే ఆద్య మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇలా మౌనంగా ఉన్నారంటే నిజమేనన్నమాట. ఏంటి శ్రీను నీ భార్య ఆద్య అసలు నోరు విప్పటం లేదు అంటే నిజమే కదా అని ఊరి జనాలు చెప్తూ ఉంటే ఆద్య మరింత ఏడుస్తూ ఉంటుంది. చేతనైతే నీ భార్యను నువ్వు కంట్రోల్లో పెట్టుకోవటం నేర్చుకో, అంతేకాని నీకే చేతనైనట్లు ఇలా కొట్టేస్తూ ఉంటే మేం చూస్తూ ఊరుకుంటామా అని ఊరి జనాలు శ్రీనునే అంటూ ఉండటంతో శ్రీను కూడా బాధపడుతూ అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక ప్రభాస్ సంతోషపడుతూ ఉంటే ఆద్య మరింత ఏడుస్తూ ఉంటుంది.